నమస్కారం, V7 city news కు స్వాగతం.
టీటీడీ పాలక మండలి చైర్మన్ ఆధ్వర్యంలో తిరుమలకు వచ్చే భక్తులకు మెరుగైన సేవలు అందిస్తూ ప్రశంసలు పొందుతుందని అన్నారు. అయితే ఇది సహించలేని వైసీపీ నాయకులు కావాలని తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు భక్తుల మనోభావాలపై ఆడుకుంటున్నారని టిడిపి నాయకులు ఊట్ల సురేంద్ర నాయుడు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇది డైరెక్ట్ అతని ఫోటో చూడండి. ఇతను వచ్చి కాకినాడ రూరల్ నియోజకవర్గం,
అట్టని చూపించు.
కాకినాడ రూరల్ నియోజకవర్గం. ఇతని పేరు బద్దిలి అచ్చారావు. బద్దిలి అచ్చారావు వేణుగోపాల స్వామి గుడి చైర్మన్గా చేశాడు 2022లో. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక గుడికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళేటువంటి క్యూలో ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా, అంటే బహిరంగ ప్రదేశాల్లో ఏ విధంగా అయితే మనం ప్రజల్ని రెచ్చగొట్టి ఉద్యమాలు చేపిస్తామో ఆ విధంగా క్యూ లైన్లో రెచ్చగొట్టి చేతులు ఎత్తకుండా ఎవ్వరు కూడా స్లోగన్ చెప్పకుండా ఉంటే భక్తులు అందరినీ కూడా చేతులు ఎత్తండి, స్లోగన్ ఇవ్వండి, chairman BR Naidu down down అని చెప్పండి, ఈఓ డౌన్ డౌన్ అని చెప్పండి, అడిషనల్ ఈఓ డౌన్ డౌన్ అని చెప్పండి, అధికారులు రావాలని చెప్పండి అని చెప్పే విధంగా ఇతను ప్రోత్సహించి చేతులు ఎత్తిపిచ్చి భక్తుల మనోభావాలతో ఆటలాడుతున్నటువంటి ఇలాంటి వ్యక్తి వెనకాల ఎవరున్నారు? నేను విజిలెన్స్ అధికారులను కూడా డిమాండ్ చేస్తున్నా, ఇలాంటి వారిని మనం చూసి చూడనట్టు వదిలేస్తే రేపు మళ్ళీ ఇలాంటి వారు ఇంకొకరు తయారవుతారు. కాబట్టి విజిలెన్స్ అధికారులు కూడా ఇతని మీద కేసు బుక్ చేసి కఠినంగా చర్యలు తీసుకోవాలా. కఠినంగా చర్యలు తీసుకుంటేనే ఇంకొకరు ఇలాంటి పని చేయాలంటే భయపడే పని ఉంటుంది. అట్లా లేకుండా మనం వదిలేస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలతో ఆటలాడుకుని ఈ వైసీపీ నాయకులు దీన్ని ఏదో ఒక విధంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలి, ఈఓకు చెడ్డ పేరు రావాలి, అక్కడ ఉన్నటువంటి పాలక వర్గానికి చెడ్డ పేరు రావాలి. డైరెక్ట్గా చైర్మన్ పేరు చెప్పి మాట్లాడుతున్నారు అంటే చైర్మన్ గారి మీద కుట్ర జరుగుతూ ఉంది అనే అర్థం దీంట్లో స్పష్టంగా అర్థమవుతా ఉంది. Chairman BR Naidu down down అంటున్నాడు.
అడిషనల్ ఈఓ డౌన్ డౌన్ అంటున్నాడు. ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే దీని వెనకాన ఏదో ఒక అజెండా ఉంది. ఈ అజెండాతోనే అతను క్యూ లైన్లో ప్రవేశించాడు. ఆ అజెండాతోనే రెచ్చగొట్టే విధంగా భక్తుల అందరినీ కూడా ఉసిగొలిపాడు అనేది ఖచ్చితంగా నిర్ధారణ అవుతా ఉంది ఈ వీడియో ద్వారా. కాబట్టి విజిలెన్స్ ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. కొండ మీద ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా వీళ్ళ మీద కేసు పెట్టి సీరియస్ యాక్షన్ తీసుకొని నాన్ బెయిలబుల్ కేసు పెడితేనే ఇలాంటి వారి మీద రేపు ఇంకొకరు ఏదైనా చేయాలంటే భయపడేటువంటి పని ఉంటుంది. దీనికి తగినట్టు ఇక్కడ కొంతమంది ఆ వీడియో అక్కడ వచ్చిందో లేదో వెంటనే ఇక్కడ గ్రూపుల్లో ట్రోల్ చేసేసి సామాజిక మాధ్యమాల్లో పెట్టి, ఇప్పుడు చెప్పండి వెంకటేశ్వర స్వామి దగ్గర ఏమి జరుగుతూ ఉంది, ఇప్పుడు చెప్పండి బిఆర్ నాయుడు అక్కడ ఏం చేస్తున్నాడు, ఇప్పుడు చెప్పండి అక్కడ జేఈఓ ఏం చేస్తున్నాడు అని చెప్పి సామాజిక మాధ్యమాల్లో ట్రోల్ చేస్తున్నారు అంటే వెంటనే ముఖ్యమంత్రి కలగజేసుకొని బిఆర్ నాయుడిని సస్పెండ్ చేయాలా, బిఆర్ నాయుడిని తీసేయాలా అని చెప్పే విధంగా వీళ్ళు పెడుతున్నారు. ఒక మీడియా సంస్థ అయితే అత్యుత్సాహం ప్రదర్శిస్తూ బిఆర్ నాయుడిని వెంటనే తీయాలా అంటాడు. అంటే ఎవరో ఒక గొట్టంగాడు క్యూ లైన్లో ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే దాన్ని బిఆర్ నాయుడికి అంటగడతారు, జేఈఓకి అంటగడతారు, సాక్షాత్తు ముఖ్యమంత్రికి అంటగడతారు. అంటే ఈ విధంగా చేయాలంటే గత 5 సంవత్సరాలలో ఏదైతే అన్య మతస్థుల్ని చైర్మన్లుగా పెట్టి, ఇద్దరు కూడా అన్య మతస్థులే. లాస్ట్ టైం చైర్మన్లుగా ఉన్నటువంటి ఇద్దరు కూడా హిందూ మతం మీద నమ్మకం లేదు, హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు కాదు, అన్య మతస్థులు వాళ్ళు, బైబిల్ సంకలో పెట్టుకొని తిరిగేటువంటి వారికి చైర్మన్ పదవి ఇచ్చారు. అదేవిధంగా రెండోసారి చైర్మన్ ఇచ్చిన వాళ్ళు కూడా తిరుపతిలో ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా వెంకటేశ్వర స్వామిని మాట్లాడారో మనం అందరూ కూడా చూసాం. ఇలాంటి వాళ్ళు వెంకటేశ్వర స్వామిని గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా అని అడుగుతా ఉన్నా. గత 5 సంవత్సరాలలో మీరు ప్రతి ట్రావెల్స్లో కూడా టికెట్లు పెట్టి అమ్ముకునింది మీరు అవునా కాదా? మేమేమన్నా ఆ విధంగా చేస్తున్నామా? ఈరోజు పారదర్శకంగా జరుగుతూ ఉంది అడ్మినిస్ట్రేషన్ కూడా. బిఆర్ నాయుడు ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు నుండి బిఆర్ నాయుడు మీద కత్తి కట్టుకొని ప్రతి చిన్న విషయాన్ని బిఆర్ నాయుడుకి అంటగడుతున్నారు, అడిషనల్ ఈఓ గారికి అంటగడుతున్నారు. అంటే ఏ చిన్న విషయం జరిగినా, మొన్న ఎవరో ఒకరు తెలుసో తెలియక ఒక స్టార్ హోటల్లో దిగేసి అక్కడ యూస్ అండ్ త్రో చేసేటువంటి చెప్పులు ఏదో వాడుకొని వాళ్ళు మా మధ్యప్రదేశ్కి చెందిన వాళ్ళు, ఉత్తరప్రదేశ్కి చెందిన వాళ్ళు లోపల వచ్చేసినారని, అది కూడా బిఆర్ నాయుడు చెప్పులు వేసేసినాడు, వాళ్ళకి అడిషనల్ ఈవో చెప్పులేసి పంపించినాడు అని చెప్పే విధంగా ఈ 1 రూపాయి బ్యాచ్ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు సామాజిక మాధ్యమాల్లో. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఉక్కు పాదంతో అణిసివేయాలా. వెంకటేశ్వర స్వామి మీద విషము కక్కే వాళ్ళందరినీ కూడా ఉక్కు పాదంతో అణిసేయాలా. వీళ్ళకి తెలుసో తెలియదో వెంకటేశ్వర స్వామి మీద ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి గత పాలకులు ఏమైనారో అందరికీ తెలుసు. కాబట్టి ఇంకన్నా బుద్ధి తెచ్చుకోండి. ఈరోజు 12 నెలల నుండి వెంకటేశ్వర స్వామి పవిత్రత అద్భుతంగా ఇమ్మడిస్తిపోతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రసాదాలు కానీ, అక్కడ చిన్నపిల్లలకు పాలు ఇవ్వడం కానీ, ప్రసాదాలు ఇవ్వడం కానీ, క్యూ లైన్లో వేసి ఉండేటువంటి భక్తులకి అన్నప్రసాద వితరణ కానీ, ఇలాంటివన్నీ కూడా అద్భుతంగా జరుగుతూ ఉంటే ఈరోజు వేసవి కాలం సెలవుల్లో 1,00,000 మంది వస్తున్నారు ప్రతిరోజు. 1,00,000 మంది వచ్చినప్పుడు కొంత రద్దీ ఉంటుంది, నిదానంగా క్యూలో వెళ్ళాల్సి ఉంటుంది. దీన్ని ఆసరాగా చేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఒక గుడికి టెంపుల్కి ఒక గుడికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా విషం చల్లే విధంగా ప్రవర్తించడం దారుణమైనటువంటి విషయం. దీన్ని కఠినంగా వ్యవహరించాలని చెప్పి కూడా టీటీడీకి కూడా, టీటీడీ అధికారులకు కానీ పోలీస్ యంత్రాంగానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.